సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా వారం రోజుల్లో వల్నరబిలిటి క్రిటికల్ పోలింగ్ కేంద్రాలను గుర్తించి కర్నూలు జిల్లా collector doctor G Srujana sector అధికారులను, సెక్టార్ పోలీస్ అధికారులను ఆదేశించారు.
గురువారం స్థానిక పుల్లారెడ్డి ఇంజనీరింగ్ కళాశాలలోని ఆడిటోరియంలో వల్నరబిలిటి మ్యాపింగ్ అంశంపై కర్నూలు జిల్లా పరిధిలో ఎన్నికల విధుల్లో పాల్గొన్న సెక్టర్ అధికారులకు, సెక్టార్ పోలీస్ అధికారులకు జిల్లా కలెక్టర్ శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ సృజన మాట్లాడుతూ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన మూడు రోజుల్లో వల్నరబిలిటి మ్యాపింగ్ కి సంబంధించిన వివరాలు సమర్పించాల్సి ఉంటుందని, అందువల్ల వారం రోజులలోపు వల్నరబిలిటి క్రిటికల్ పోలింగ్ కేంద్రాలను గుర్తించాలని అధికారులను ఆదేశించారు. వల్నరబిలిటి అంటే ఓటర్లు స్వతంత్రంగా ఓట్లు వేయకుండా ప్రభావితం చేసే అంశాలు ఏమైనా ఉన్నాయా అని, క్రిటికల్ పోలింగ్ స్టేషన్లు అంటే ఒక పోలింగ్ స్టేషన్లో తొంభై శాతం కంటే ఎక్కువ పోలింగ్ జరగడం, పది శాతం కంటే తక్కువ పోలింగ్ జరగడం, శాంతి భద్రతల సమస్యల వల్ల ఎఫ్ఐఆర్ నమోదు కావడం వంటి ఆరేడు కారణాలను పరిగణలోకి తీసుకోవాలని కలెక్టర్ వివరించారు. వల్నరబిలిటి క్రిటికల్ పోలింగ్ స్టేషన్లకు అనుగుణంగా ఏర్పాట్లు చేయాల్సి ఉంటుందని, అందువల్ల ఈ ప్రణాళిక చాలా జాగ్రత్తగా చేయాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు. ఇప్పటి వరకు కేవలం పోలింగ్ కేంద్రాలకు రూట్లు ఏ విధంగా ఉన్నాయి, పోలింగ్ కేంద్రాలలో మౌలిక సదుపాయాలు ఉన్నాయా లేదా అనే అంశంపైనే సెక్టార్ అధికారులు, సెక్టార్ పోలీస్ అధికారులు ఎక్కువ దృష్టి సారించారని, ఈ వారం రోజులు మాత్రం వల్నరబిలిటి క్రిటికల్ పోలింగ్ కేంద్రాలను గుర్తించి ఫైనలైజ్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు. వల్నరబిలిటి మ్యాపింగ్, క్రిటికల్ పోలింగ్ కేంద్రాల నివేదికలు సిద్ధం చేసి సెక్టార్ అధికారులు సంతకం చేసిన వాటిని రిటర్నింగ్ అధికారులు పరిశీలించి వచ్చే గురువారం నాటికి సమర్పించాలని కలెక్టర్ సృజన ఆదేశించారు. జిల్లా ఎస్పీ జి కృష్ణకాంత్ మాట్లాడుతూ సెక్టార్ అధికారులు, సెక్టార్ పోలీసు అధికారులు వల్నరబిలిటి మ్యాపింగ్, క్రిటికల్ పోలింగ్ కేంద్రాలను గుర్తింపు ఆధారంగా భద్రతా ఏర్పాట్లు చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి చిత్తశుద్ధితో పనిచేయాలని సూచించారు. వల్నరబిలిటి మ్యాపింగ్, క్రిటికల్ పోలింగ్ కేంద్రాలను గుర్తించిన తర్వాత రిటర్నింగ్ అధికారులు ఎస్డిపిఓ, ఆర్డీఓలతో సమావేశం నిర్వహించుకొని ఫైనలైజ్ నివేదిక ఇవ్వాలని ఎస్పీ సూచించారు. ఈ కార్యక్రమంలో joint collector Narapureddy Maurya, D R O Madhusudan Rao, Zilla Parishad C E O Nasarareddy, H N S S unit three special deputy collector Murali, H N S S unit four special deputy collector Ramunayak, Pattikonda R D O Ramalakshmi, sector అధికారులు, సెక్టార్ పోలీస్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
నాలెడ్జ్ ఉంటుంది. అట్ the same time ఈ వల్నరబిలిటీ మ్యాపింగ్ తర్వాత క్రిటికల్ పోలింగ్ స్టేషన్ కన్క్లూజన్కి వచ్చే ముందర మనకి ఏంటంటే ఒకసారి రిటర్నింగ్ ఆఫీసర్స్ తర్వాత ఆర్డీఓస్, ఎస్డిపిఓస్ కూర్చొని వాళ్ళ యొక్క బ్రాడర్ మీటింగ్ పెట్టుకొని దాని తర్వాత ఫైనల్ లిస్ట్ ఇస్తే మనకు రేషనలైజేషన్ ఉంటుంది. ఎందుకంటే మనం ఎక్కువ క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఇచ్చినా కూడా రేపొద్దున మనం ఫోర్స్ డిప్లాయ్మెంట్ చేసే మూమెంట్లో ఎక్కడ అవసరం ఉంటుందో అక్కడ వేయాల్సిన చోట కాకుండా అవసరం లేని చోట మనం ఎక్కువ మంది వేసుకున్నా కూడా మాకు ఇష్యూస్ ఉంటాయి. ఎందుకంటే జనరల్ ఎలక్షన్స్ ఒక స్టేట్కి అసెంబ్లీ ఎలక్షన్ జరిగినప్పుడు విత్ లోక్సభ తర్వాత అసెంబ్లీ ఎలక్షన్ జరిగినప్పుడు ఫోర్స్ డిప్లాయ్మెంట్ అనేది కొద్దిగా ప్రాబ్లమాటిక్ ఉంటుంది. కాబట్టి మీరు ఏదైతే లిస్ట్ ఫైనలైజ్ చేసి ఇస్తారో అది కొద్దిగా రేషనలైజేషన్ చేసి ఇవ్వాల్సి ఉంటుంది. అదర్వైజ్ ఈ ఫోర్స్ డిప్లాయ్మెంట్ చేసినప్పుడు మనకు అబ్జర్వర్స్ వీళ్ళు వచ్చేసి మన క్రిటికల్ పోలింగ్ స్టేషన్ ఐడెంటిఫై చేసేయడం, క్రిటికల్ పోలింగ్ స్టేషన్లో కంపల్సరీగా హాఫ్ సెక్షన్ ఆఫ్ సిఏపిఎఫ్ని కంపల్సరీగా మనం డిప్లాయ్ చేసుకోవాలి as per the manual. So ఇవన్నీ డిప్లాయ్మెంట్ చేసేటప్పుడు మాకు ప్రాబ్లం ఉంటుంది. కాబట్టి సెక్టర్ ఆఫీసర్స్ ఈ విఎం టూ విఎం త్రీ చేసే ముందర ఒకసారి ఎస్హెచ్ఓస్తో కూర్చొనేసి డిసైడ్ చేసేటప్పుడు ఒకటి, డిసైడ్ చేసిన తర్వాత కూడా అది వీళ్ళు మళ్ళీ సెక్టర్ లెవెల్స్లో వీళ్ళు డిసైడ్ చేసిన తర్వాత మళ్ళీ రిటర్నింగ్ ఆఫీసర్స్, ఆర్డీఓస్, తర్వాత ఎస్డిపిఓస్ కూడా మీటింగ్ కండక్ట్ చేసుకుని ఎస్హెచ్ఓస్తో sector officers, sector police officers అంతా ఒకసారి బ్రాడ్ మీటింగ్ పెట్టుకొని ఫైనలైజ్ చేశారంటే మనకు ఈజీగా ఉంటుంది.